BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, రామాయణ భారతాల్లో స్వయంవరాలు నిజంగానే ఉన్నాయంటారా? జనకుడు సీతా స్వయంవరానికి చాటింపు వేశాడా? రావణాసురుడు వచ్చి ప్రయత్నించి విఫలమై వెనుతిరిగాడా? ఇది నిజమేనా?
అమ్మాయి, ఈనాటి కాలంలో కూడా వివాహాలు జరుగుతూ ఉన్నాయి.
అవును.
అసలు స్వయంవరం అంటే ఏంటి? శ్రీరామాయణంలో శివధనుర్భంగం ఒక స్వయంవరం, మహాభారతంలో మత్స్య యంత్రాన్ని భేదించడం ఒక స్వయంవరం. ఇలా స్వయంవరాలు దుష్యంతుడు శకుంతల స్వయంగా వివాహం చేసుకోవడం, స్వయంగా అమ్మాయి అబ్బాయిని ఇష్టపడి అందరికీ చెప్పి లేక చెప్పక వివాహం తానుగా చేసుకోవడం స్వయంవరం. అలాగే అష్టవిధ వివాహాలలో తండ్రి లేక పెద్దలు ఈ అమ్మాయిని వివాహం చేసేటటువంటి సమయంలో వీరుడికే నా కుమార్తెను అందిస్తాను అంటూ వీర్య శుల్క దక్షిణలాగా ఈ అమ్మాయిని ఇస్తాను వీరత్వం చూపిన వారికి అంటూ చాటింపు వేయడం, ఇది మరి ఒక విధమైనటువంటి స్వయంవరం. దమయంతి నలచక్రవర్తి ఆ వృత్తాంతంలో కూడా ఒక స్వయంవరం. మహాభారతంలో పలు సందర్భాల్లో ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం. ఈనాటి కాలంలో కూడా జరుగుతున్న ప్రతి వివాహం ఒక విధంగా స్వయంవరమనే చెప్పాలి. అమ్మాయి అబ్బాయిని ఇష్టపడకపోతే ఆ పెళ్ళి కాదు.
అవును.
అబ్బాయి ఆ అమ్మాయిని ఇష్టపడకపోయినా కూడా ఒక్కొక్కసారి పెళ్ళి అవుతుంది, లేదా కాకపోవచ్చును. ఎలా చూసినా రెండు కుటుంబాల అభిప్రాయాల కంటే ముందు కలిసి కాపురం చేసేది మేము, మా ఇష్టాలు అడగక్కర్లేదా అంటున్నారు ఈనాటి కాలంలో అంతా కూడా.
అవును.
మీరిద్దరూ వివాహం చేసుకోవచ్చుగాక, కానీ ఈ వివాహం కారణంగా రెండు కుటుంబాలు ఒక దగ్గరగా రాబోతున్నాయి. ఈ జ్ఞానంతో మీరు మీ ప్రవర్తనని ఆలోచన చేయండి, ఒక బేరీజు వేసుకోండి, వివాహానికి అంగీకరించండి. ధార్మిక పరమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు, ఉన్నత లోకాలు పొందే నిమిత్తమై పితరులకు తర్పణాధికాదులు, శ్రాద్ధకర్మలు, సంతానం పొందడం, ధర్మాన్ని అనుసరించడం, వీటితో వివాహ వ్యవస్థ ముడిపడి ఉన్నది. నేను నా ఆనందం, మేమిద్దరం చిలక గోరింకల్లాగా అంటూ అనేకులు అంటూ ఉంటారు. నిజానికి చిలక చిలకే, గోరింక గోరింకి, ఆ రెండు ఒకే కేటగిరీ కావు. చిలకల్లో ఆడ చిలక మగ చిలక ఉంటాయి, గోరింకల్లో కూడా ఆడ మగ ఉంటాయి. కానీ కవులు చిలక గోరింకల్లాగా తెలిసి తెలియక. మన సమాధానంలోకి వచ్చేస్తే వీర్యశుల్క అని జనకుడు సీతాదేవిని నిర్ణయించి ఉన్నాడు.
అందునిమిత్తమే స్వయంవరం ప్రకటించలేదు. ఆ స్వయంవరానికి రావణుడు వచ్చి విఫలమై వెళ్ళి ఇవన్నీ కూడా కంబరామాయణంలో, రామచరిత మానసులో, మొల్ల రామాయణంలో ఇలాంటి వాటిల్లో ఉన్నాయి. వాల్మీకి రామాయణంలో ఇలాంటి పిట్ట కథలకు అవకాశమే లేదు. వీరుడు కనుక విశ్వామిత్రుడు తన యాగాన్ని రక్షించినటువంటి రామచంద్రమూర్తితో, రామచంద్ర, ఇక్కడి దగ్గరలోనే మిథిలా రాజ్యం ఉన్నది. ఆ మిథిల రాజ్యంలో గొప్ప శివధనుస్సు ఉన్నది. విష్ణురాతుడికి ఆ ధనుస్సు లభించింది. ఆ కథలు చెబుతాను, నీవు వీరుడివి కదా, శివధనుస్సును చూస్తావా అడగగా రాముడు ఆనందంగా అంగీకరించాడు. వీరుడు కాబట్టి ధనుస్సు చూడగానే ఉత్సాహం పట్టుకోలేక చేతబుచ్చుకొని వంచి అల్లెత్రాడు సంధించే ప్రయత్నం చేశాడు. రాముడి బలానికి ఆ విల్లు విరిగిపోయింది. దానితో జనకుడు ఇలా చెప్పగా, ఇది ముందు చెప్పలేదే, నాకు తెలియదే, కనుక ఈ వివాహ విషయాలు ఇవన్నీ కూడా మీరు మా నాన్నగారితో దశరథుల వారితో మాట్లాడండి అన్నాడు రాముడు.
నేను ఇప్పుడు ఆ ప్రశ్న అడగాలనుకున్నా గురువుగారు.
ఇది సందర్భం. ఇలా ఉండేవి ఆనాటి కాలంలో, అంతేగాని నా ఇష్టాలు నా పెత్తనాలు అనేవి లేవు.
అదే గురువుగారు.
కుశుడు వైదర్భి అనే దంపతుల కుమారుడి పేరు కుశనాభుడు. అది ఇంకో కథ కూడా ఉంది. వాళ్ళ అమ్మాయి వాయుదేవుడు వివాహం చేసుకుంటాను అని చెబితే ఆ అమ్మాయి ఇద్దరు కూడా ఇలా మీరు మమ్మల్ని అడగకూడదు, మా పెళ్ళిళ్ళు మా పెద్దవాళ్ళు మా నాన్నగారిని అడగాలి, మీరు మమ్మల్ని అడగడం తప్పు అంటారు కుశనాభుడి కుమార్తెలు. ఆ తండ్రి గారు కుశుడు వైదర్భి దంపతుల కుమారుడైన కుశనాభుడు తన కుమార్తెలను బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. వివాహాలు పెద్దలు చెయ్యాలి, పిల్లలు ఆనందించాలి, రెండు కుటుంబాలు ఒకటిగా మారే నిమిత్తమే వివాహ వ్యవస్థ. ఇది రామాయణం మనకు బోధించేటటువంటి ధర్మం. ఇది నేర్చుకోవాలి.
అదే గురుగారు. అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.